ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఎంతటి అదృష్టం వృషభ రాశి వారిది. ఏడేళ్లకు వస్తున్న అదృష్టం రాత్రికి రాత్రే మీ తలరాత మారనుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు జరగనున్నాయి. ఇలాంటి రోజులు మళ్లీ మళ్లీ రావు. నక్కతొక్క తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టం వరించనుంది. లక్ష్మీ కుబేర యోగం సిద్ధించబోతోంది. ఫిబ్రవరి నెలలో ఈ రాశి వారి జీవితంలో ఊహించని అద్భుతాలు జరగనున్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారు విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక రంగాల్లో అద్భుతాలను చూస్తారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ పెనుమార్పులు ఏమిటి? ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మారుతున్న గ్రహస్థితి కారణంగా ఈ సమయంలో వృషభ రాశి వారు అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధిస్తారు. గతంలో వాయిదా పడిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఈ సమయంలో ఖర్చుల పెరుగుదల కారణంగా మీరు కొంత ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. కానీ ఈ సమయంలో ఆదాయంలో స్థిరత్వం అంటే స్టెబిలిటీ ఏర్పడుతుందన్నమాట. మీ మనస్సులో మంచి ఆలోచనలు ఉండడం జరుగుతుంది. మంచి ఆలోచనలతో నిండి ఉండడం కారణంగా మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు మతపరమైన కార్యక్రమాల్లోనూ మంచి పనుల్లోనూ ఉత్సాహంగా పాల్గొంటారు. కెరీర్ పరంగా ఈ యొక్క ఫిబ్రవరి నెల ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మీ టాలెంట్కు తగిన గుర్తింపు లభిస్తుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి నిరంతరం కష్టపడతారు. మీ విజయ మార్గంలో వచ్చే అన్ని సవాళ్లను ఎంతో సునాయాసంగా ఎదుర్కొంటారు. మరియు మిమ్మల్ని మీరు అగ్రస్థానంలో ఉంచుకుని మీ ప్రత్యర్థులను ఓడిస్తారు. ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ లభిస్తుంది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఈ రాశి వారు ఈ నెలలో విశేషమైన ఫలితాలను అందుకుంటారు. ఈ టైంలో మీకు మీ సహోద్యోగులకు మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. ఉద్యోగపరంగా ఈ సమయంలో మీరు మంచి స్థితిలో ఉంటారు మరియు మీ కార్యాలయంలో మీరు విజయాన్ని సాధిస్తారు. వ్యాపార పరంగా ఈ ఫిబ్రవరి నెల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త కొత్త వెంచర్లను ప్రారంభిస్తారు. వ్యాపార అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా దూర ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఇది మీకు ప్రాఫిటబుల్ గా ఉంటుంది. చాలా లాభదాయకంగా మారుతుంది. ఈ సమయంలో వ్యాపార పరంగా ఈ రాశి వారు కొంతమంది వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఇది మీ వ్యాపార అభివృద్ధికి కారణమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ నెల వ్యాపార పరంగా ఎంతో వృద్ధిని ఇస్తుంది. భాగస్వామి వ్యాపారం చేసేవారు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న వారు ప్రభుత్వం నుండి ఆర్థికపరమైన లాభాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారు కొన్ని ఆర్థిక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనవసరమైన ఖర్చుల కారణంగా ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల అనవసరమైనటువంటి విషయాల్లో డబ్బులు వృధాగా ఖర్చు చేయకుండా పొదుపు చేయటం మంచిది. ఈ నెలలో ఈ రాశి వారి సొంత ఇంటి కల నెరవేరుతుంది. వాహనాలను కొనుగోలు చేయాలనుకుంటున్న వారు ఈ టైంలో కొనుగోలు చేసుకోవచ్చు. మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నట్లయితే నెల చివరి భాగంలో పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రయోజనాన్ని పొందుతారు. ఆరోగ్యం విషయంలో ఈ రాశి వారికి ఈ నెల హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ సకాలంలోనే అవి నయమవుతాయన్నమాట. ఈ సమయంలో దీర్ఘకాలిక వ్యాధుల నుండి రిలీఫ్ లభిస్తుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాల అనారోగ్య ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ టైంలో పూర్తిగా సమసిపోతాయి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం, అలాగే మంచి జీవితాన్ని గడపడం కోసం ఆహార నియమాలను పాటిస్తూ యోగా, వ్యాయామం వంటివి చేస్తూ వాతావరణ మార్పులకు అనుగుణంగా మీ ఆహార పదార్థాలను మార్చుకుంటూ ఉండటం వలన ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే ఈజీగా అధిగమించగలరు. అలాగే మీ రోగ నిరోధక శక్తిని కూడా పెంపొందించుకోగలరు. ఈ రాశి ప్రేమికులకు ఈ మాస ప్రారంభంలో కాస్త కఠినంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ప్రేమించిన వ్యక్తి పట్ల అనుమానం కలిగి అది పెనుభూతంగా మారే ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి మీ ప్రేమ పట్ల మీరు పూర్తి నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఇతరులు చెప్పిన చెప్పుడు మాటలు విని మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తిని అనుమానించడం ద్వారా ఎన్నో ప్రాబ్లమ్స్ను ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ మాస ద్వితీయార్థం అంటే ఫిబ్రవరి మాస ద్వితీయార్థం వచ్చేసరికి మీ ప్రేమ నిత్యమైతే మీ ప్రేమను మెరుగుపరుచుకునే అవకాశం మీకు లభిస్తుంది. మరియు మీరు మీ ప్రియమైన వారితో ప్రతి క్షణాన్ని హ్యాపీగా గడుపుతారు. మీరిద్దరూ కలిసి సుదీర్ఘ ప్రయాణానికి వెళ్తారు. అక్కడ మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీ ఇద్దరికి ఒకరి పట్ల మరొకరికి నమ్మకం పెరుగుతుంది. అంటే మీ ఇద్దరికి కూడా ఒకరి పట్ల ఒకరికి చాలా నమ్మకం అనేది పెరగడం జరుగుతుందన్నమాట. అలాగే మీ మధ్య సంబంధం మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. ఈ సమయంలో భార్యాభర్తలకు చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఆఫీస్లో ఉన్న చిరాకు అంతా ఇంటికి వచ్చిన తర్వాత మీ భార్యపై చూపించడం వలన ఆమె కొంత అసహనానికి లోనవుతారు. తద్వారా మీ మధ్య బంధం అనేది వీక్గా అంటే బలహీనపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆఫీస్లో ఒత్తిడి భార్యపై చూపించకుండా ఆమెతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవటం వలన కొంత మానసిక ప్రశాంతత లభిస్తుంది. వివాహం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ పరంగా ఈ నెల ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులందరూ ఎంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఇంటి సంపాదన పెరుగుతుంది. ఇంటి సభ్యులు ఎంతో ప్రేమతో కలిసిమెలిసి ఉంటారు. మీ తోబుట్టులతో సంబంధాలు కూడా సామరస్యంగా పెరుగుతాయన్నమాట. ఇది మీకు ప్రయోజనకరంగా చేకూరుస్తుంది. అయితే నెల చివరి భాగంలో మీ తల్లి ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీరు మీ తల్లిని వైద్యుని వద్దకు తీసుకెళ్లి ఆమెకు చక్కటి చికిత్సను అందించాలి. మీ బాధ్యతని చాలా చక్కగా నిర్వర్తించండి. ఇలా చేయటం వల్ల కుటుంబ సభ్యుల నుండి గౌరవాన్ని, ప్రేమని పొందుతారు. మరి ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకుంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. అలాగే ప్రతిరోజు ఉదయించే ఎరుపు రంగు సూర్యునికి కుంకుమతో కలిపిన రాగి పాత్రలో నింపిన నీటిని అందించండి. ఈ విధంగా మీరు చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయి, అంటే తొలగిపోతాయి అన్నమాట. అలాగే ప్రతినిత్యం లలిత సహస్రనామాలను పఠించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామం పఠించాలి. నిత్యం హనుమాన్ చాలీసాను పఠించండి. శుక్రవారం నాడు దుర్గామాత ఆలయానికి వెళ్ళి అక్కడ కుంకుమతో అభిషేకం చేయించడం ద్వారా చక్కటి శుభ ఫలితాలను ఈ యొక్క రాశివారు పొందుతారు. ఇకపోతే ఈ సమయంలో మరిన్ని చక్కటి శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్టయితే అనాథ పిల్లలకు ఆహారం అందించడం ద్వారా చాలా మేలు చేకూరుతుంది. అలాగే ఎర్రని రంగు ఆవు లేదా గోధుమ రంగు ఆవును పూజించండి. ఈ విధంగా మీరు చేయటం వల్ల మీరు చాలా ప్రయోజనాన్ని పొందుతారు. ఇంటికి ఈశాన్య దిక్కులో ఆవు పేడతో త్రిభుజాన్ని గీసి అనంతరం ఆ యొక్క త్రిభుజంలో మీ పేరును రాయండి. ఆ విధంగా రాసి సింధూరాన్ని వేయండి. అక్కడ ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆరాధన చేయండి. లక్ష్మీదేవి పేరును స్మరిస్తూ ఆమెను కొలవండి. ఈ విధంగా ఈ యొక్క రాశివారు 9 రోజుల పాటు పరిహారాన్ని పాటించాలి. ఇలా చేయటం ద్వారా ఆర్థిక ఇబ్బందులు మీ దరిచేరవు. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కని విజయాన్ని అందుకుంటారు. ఏదైనా పని మీదకు బయటకు వెళ్ళేటప్పుడు మీ తల్లిదండ్రులకు నమస్కరించి వారి నుంచి ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళండి. ఈ విధంగా చేయటం వల్ల మీరు వెళ్ళిన పని సజావుగా పూర్తవుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఆవు నూనెతో దీపం వెలిగించి, అదేవిధంగా అంటే ప్రతిరోజు గుర్తుపెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం పూట ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. అందులో 2 అంటే 2 లవంగాలు వేయండి. ఈ దీపాన్ని తలుపుకు రెండు వైపులా ఉంచి ఇలా రోజు మీరు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, పూర్వీకుల ఆశీస్సులు రెండు కూడా తప్పకుండా లభిస్తాయి. సో చూశారు కదండి, ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే ఊహించని అద్భుతాలు ఏమిటి, ఈ సమయంలో ఈ రాశి వారు విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక రంగాల్లో ఎలాంటి మార్పులు జరగనున్నాయి, ఈ టైంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ యొక్క రాశి వారు చేయవలసిన పరిహారాలు, దేవతారాధన ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే వృషభ రాశి గల జాతకులు ఉంటే వారితో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే అలా ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks.